హాయ్ అండి, ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో తలకోన గురించి చెప్తానన్నాను కదా.
పదిహేడవ శతాబ్దం మునుపే అక్కడ గుడి ఉండిందంట. పదిహేడు వందల పదిలో వనం అప్పస్వామి అని ఆయన తన పన్నెండు సంవత్సరాలప్పుడే ఈశ్వరుడు కోసం అక్కడ పూజలు చేసుకుంటూ అక్కడికి వెళ్ళిపోయి అక్కడ గుడి దగ్గరికి వెళ్ళిపోయేసి భక్తితో ఆయన గుడి ఆ దేవుణ్ణి సేవించుకుంటూ అక్కడే ఉండిపోయారు. పదిహేడు వందల ముప్పైలో ఆయన ఏం చేశారంటే మళ్ళీ ఆ గుడిని పునఃప్రతిష్ఠ చేశారంట. అప్పటి నుంచి ఆయన సిద్ధేశ్వరుడుగా అక్కడ పూజలు అందుకుంటున్నారంట స్వామి. పదిహేడు వందల పది అంటే ఇప్పటికి మూడు వందల పదిహేను సంవత్సరాలు అయిపోతుంది కదా. ఇంకో తలకోన అనే పేరు ఎలా వచ్చిందంటే శ్రీనివాసుడు కుబేరుని చేత తన కళ్యాణం కోసం చేశారంట. ఆ ధనాన్ని లెక్కబెట్టి లెక్కబెట్టి అలసిపోయి తల ఇటువైపు పెట్టి పడుకున్నారంట. ఆయన ఇటువైపు తల పెట్టి పడుకున్నారు కాబట్టి తలకోన అనే పేరు వచ్చిందని పెద్దలు చెప్తున్నారు.
ఇకపోతే మనం వెళ్ళగానే మన పూర్వీకులు పలకరిస్తారనమాట. ఏమోలే పాపం పలకరిస్తున్నారు కదా అనేసి మనం ఏమన్నా ఏమారామంటే ఏమన్నా మొత్తం ఖాళీ చేసేస్తాయి. ఆ పే ఆ స్ప్రైట్ బాటిల్ గుర్తు పెట్టుకోండి, దానికి మళ్ళీ ఇంకొక స్టోరీ ఉంది చెప్తాను. చూడండి, అన్నీ చెక్ చేస్తుంది మా బండి. తర్వాత ఖాళీ చేతులు కడుక్కొని మనం దేవుడి దర్శనానికి వెళ్దాం. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత జీడి మామిడికాయల గురించి మాట్లాడుకుందాం. అక్కడే కొబ్బరికాయలు అవన్నీ దొరుకుతాయి, మనకేం కావాలన్నా ఇంటి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయలు, పువ్వులు, కడ్డీలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇకపోతే గుళ్ళోకి వెళ్దాం మనం. చూడండి, కోతి పిల్లలు అయితే భలే ఉన్నాయి, చిన్న చిన్ని బుజ్జి బుజ్జి భలే ఆడుకుంటున్నాయి. ఇక్కడేమో ఈ వీటికేమో ఫైటింగ్ ఏదో కుదరలేదు, మరి ఫైట్ జరుగుతుంది. ఇంకా ఈ మెట్లు ఎండకైతే ఈ మెట్లు దోశ పెనం మీద అడుగు పెట్టినట్టయితే ఉంది మాకైతే. నేనైతే పరిగెత్తాను, తలుపు తీసి పెట్టండి అని చెప్పాను, స్పీడ్గా వెళ్ళిపోయాను. ఎందుకంటే ఈ గుళ్ళో తలుపులు కూడా వేసేస్తున్నారు, ఈ కోతులతో పెద్ద ఇబ్బంది, లోపలికి వెళ్ళిపోతాయి, ఆ దేవుడు పువ్వులు అవి ఇవి అన్నీ లాగేస్తాయి అనేసి గేట్ వేసేస్తారు లోపలికి వెళ్ళకుండా. ఇదిగోండి స్వామివారు, నాతో పాటు మీరు దర్శనం చేసుకోండి. కొబ్బరికాయలు అయితే బయట కొట్టుకోవాలి.
కరెక్టే.
కొబ్బరికాయ కూడా కొట్టనేలే అమ్మా. ఉండే ఉండే చూడు ఎంత ఉన్నాయి కొబ్బరికాయ కన్నా ఇంకా చిన్నగా ఉన్నాయి, చిప్పలు తినేస్తున్నాయి.
అదేంది నా పైకి ఎగిరింది?
ఇయ్యలేదంట నువ్వు, నువ్వు కొట్టినావు కవర్లు వేసుకున్నావు కదా.
ఏదో రెండు ఇచ్చేసిన, ఇంకోటి వచ్చింది ఈకుండా ఉండేది.
దాని దానికి ఇయ్యాలి కదా నువ్వు, ఒకదానికి ఇచ్చేయకపోతే. చూడా, రెండు కావాలంట,
దాంట్లో వేసే మామా.
ఒకటి ఎత్తుకోరా. అన్నీ ఇచ్చేసినావా? ఒకటి ఉంది ఒకటి ఉంది.
రండి పోదాము.
మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చాం కదా, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత వినాయక స్వామి వాళ్ళని దర్శనం చేసుకుని బయటకు వెళ్దాం. మామూలుగా రద్దీగా ఉండే గుళ్ళో కన్నా బాగా రష్గా ఉండి మనం ఎంత కష్టపడి ఐదారు గంటలు లైన్లో ఉండి ఆ దేవుని దర్శించుకోవాలని వెళ్ళి ఒక నిమిషం కూడా అక్కడ నించోబెట్టరు అనమాట, తోసేస్తారు. అసలు దేవుణ్ణి ప్రశాంతంగా చూసినట్టే ఉండదు. నేను అలా చాలా సార్లు చాలా చోట్ల బాధపడ్డారనమాట బయటకు వచ్చాక, ఇంత దూరం వచ్చి మనం దేవుని సరిగ్గా చూడలేకపోయామే అనేసి. ఇలాంటి చోటకైతే ప్రశాంతంగా ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఉత్సవాలు జరిగేటప్పుడు, ఆ గుడికి సంబంధించిన ఏదన్నా జరిగేటప్పుడు, ఆ పండగలకి అలాంటప్పుడు వెళ్ళేదానికన్నా ఇలా ఏ సందర్భం లేకుండా ఉన్నప్పుడు వెళ్తేనే దేవుని ప్రశాంతంగా చూడొచ్చు అనమాట. నా ఉద్దేశం అయితే అది. నేనైతే అలాగే వెళ్తాను పండగలకి అది ఇది. నేనైతే గుళ్ళకి అస్సలు పోను, ఎందుకంటే ఆ జనాలలో ఆ రష్లో మనం తోసుకుంటా దొబ్బుకుంటా పోయి ఆ దేవుణ్ణి చూడలేము, ఏమి ఉండదు. ఇబ్బంది పడే కన్నా ఖాళీ టైంలో పోయి దేవుని ప్రశాంతంగా చూడడం అంటే నాకు ఇష్టం. ఇప్పుడు మనం వినాయక స్వామికి దర్శనం చేసుకుని కర్పూరం వెలిగించి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు కూడా ఉన్నాయి, అక్కడ కూడా దేవుని కూడా దర్శించుకొని. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, వినాయక స్వామి దగ్గర, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర ఎందుకు తాళాలు వేసున్నాయి అనేసి. మనం ముందే అనుకున్నట్టు ఈ కోతులతో భయపడి వాళ్ళు అలా వేసుకున్నట్టున్నారు. జనాలు ఎక్కువగా ఉండి శివరాత్రికి, కార్తీక సోమవారాలు వస్తాయి కదా, అలాంటి టైంలో అయితే కన్నా జనాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి అవి అంతగా దూరం భయపడతాయి. అది రీజన్ అయితే.
ఇలాంటి ఖాళీ టైంలో వాటికి మనం భయపడాలి కాబట్టి వాళ్ళు తలుపులు వేసుకున్నట్టున్నారు పాపం. అసలు మెయిన్ గుడికే చూడండి, అటుపక్క ఇటుపక్క కూడా తలుపులు వేసేస్తున్నారు. అదన్నమాట విషయం.
అవండి గుడి గురించి నా నేను విన్నవి, నాకు తెలిసినవి అయితే నేను మీకు వివరించాను. ఇప్పుడు మన దర్శనం అయిపోయింది, బయటకు వెళ్ళిపోదాం. బయటకు వెళ్ళగానే ఒక వింత ఆశ్చర్యపోయాను నేను, ఎందుకంటే తలకాన్లో మామిడికాయలు అమ్మడము చూడండి. మామూలుగా ఉప్పు కారం పెట్టి అమ్ముతా ఉంటారు అవి తినడానికి. ఇవి అలా కాదు, ఇవి ఏటి మామిడికాయలు అంటాం కదా అవి అనమాట. కేజీ నూట ఇరవై రూపాయలు అంట. నేనైతే ఫస్ట్ టైం చూడడం. అడవుల్లో వంకలు ఉంటాయో ఆ వంకల్లో మామూలుగా తలకోనలోనే కాదు ఎక్కడైనా దొరుకుతాయి అడవుల్లో. ఇంతకు ముందు లేదు ఇలాగా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మామిడికాయలన్నీ కొట్టుకొని, చాలా అయినా చాలా కష్టం, మామిడికాయలు చాలా హైట్ ఉంటాయి కదా, చెట్టు తెంపి ఒక మూట వచ్చి మూడు వేల ఐదు వందలు అంట అమ్ముతున్నారు. ఈ మామిడికాయల రేట్లు లేకుండా తనకలాడుతుంటే జనాలు, వీళ్ళ పని ఏదో బాగుంది కానీ చాలా కష్టం అనమాట. అంత హైట్ ఎక్కి మామిడికాయలు కోయడం అంటే దాంట్లో తగిన కష్టం కూడా ఉంది, అది గుర్తించాలి ఫస్ట్ మనం. అంటే ఈ ఊరగాయకి డైలీ చేసుకుంటాం కదా, ఆ పచ్చడికి అయితే అదిరిపోతాయి. ఈ మామిడికాయలు తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు.
మేము కూడా మూడు కేజీలు కొనుక్కున్నాం వాళ్ళ దగ్గర, మూడు వందల అరవై అంట మూడు కేజీలు.
రాలినకాయలు అయితే అన్ని దొరకవు కదా, అవి కోసుకొస్తారు కాబట్టి అన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర.
మూట ఎంతనా? ఈ మూట అయ్యే మూడు వేల ఐదు వందలు. ఈ మూట.
విన్నారు కదా మామిడికాయల మజాక, మరి అడుగు మామిడికాయలతో పెట్టుకుంటే అలాగే ఉంటుంది. అయితే అన్ని మామిడికాయలతో పోలిస్తే ఇవి చాలా డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్ అయితే, పులుపు ఎక్కువ. ఒకసారి తిన్న వాళ్ళైతే అసలు మర్చిపోరు. ఆ చూడండి ఎంత హైట్ ఉన్నాయో చూడండి ఆ చెట్లు, అంత హైట్ ఎక్కి అవి కోయాలి. కష్టమే కదా మరి, ఎక్కినప్పుడు ఏమైనా ప్రమాదాలు జరగచ్చు, వాళ్ళ కష్టం వాళ్ళదన్నమాట. నాకు తెలిసిన గుడి విశేషాలు, మామిడికాయల విశేషాలు చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ మనం తలకోన జలపాతం గురించి తెలుసుకుందాం. అక్కడికి వెళ్తూ తర్వాత విషయాలు మాట్లాడుకుందాం.